హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక మనమైతే బీర తోట అయితే పెట్టినా అని చెప్పాను కదా. ఇక మన బీర తోటకి వచ్చేసి ఇవాళకి ఇరవై ఐదు రోజులు అవుతున్నాయి. ఇరవై ఐదు రోజులకైతే మన బీర తోట తీగలు అయితే వెళ్తున్నాయి, చూస్తారు కదా. మనకు ఫార్టీ డేస్కి అయితే నలభై నుంచి యాభై రోజులకైతే ఫస్ట్ కటింగ్ అయితే వస్తుంది మనది బీర చెట్లు. మన బీర చెట్లు అయితే ప్రజెంట్ అయితే చూడడానికి అయితే బాగానే ఉన్నాయి. నేను టమాటా తోట అయిపోయినాక అవే టమాటా చెట్లకు స్టేకింగ్ పద్ధతిలోనే బీర చెట్లు అనేది పెట్టడం జరిగింది. చూస్తారు కదా, పెట్టిన బీర చెట్లు అయితే తీగలకైతే రావడం జరిగింది. మనకి ఎందుకంటే ఖర్చు తగ్గించుకోవాలనే ఉద్దేశంలో అయితే నేనైతే ఇలా పెడుతున్నాను. ఇవి మొత్తం తీసేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఈ మొత్తం తీసేసి మళ్ళీ పెట్టుకుంటే మనకు డబుల్ ఖర్చు అనేది వస్తుంది అనే ఉద్దేశంలో ఇవైతే మొత్తం తీసేయకనే అలానే చెట్లకైతే పెడుతున్నాను. చూస్తారు కదా, చెట్లు అయితే ఎంత బాగున్నాయో చూడ్డానికైతే. మనం ఎంత వర్షాలు పడ్డా కానీ మనకు కాలువలల్లో వాటర్ ఉన్నా కానీ మనకు భోజాల మీద చెట్లు ఉంటాయి కాబట్టి చెట్లు అనేది గ్రోతింగ్ అయితే బాగానే వస్తుంది. ఇక చూడ్డానికైతే ఇలా ఉంది మన తోట. ఎవరైనా కానీ ఇలా నేనైతే కొత్త ప్రయోగం అనేది చేస్తున్నాను ఇందులో. ఎందుకంటే బీర టమాటా చెట్లు అయిపోయినాక బీర చెట్లు పెట్టుకోవడం అనేది నేను ఇప్పటివరకు ఎక్కడ కూడా వీడియో చూడలేదు, ఎవరి తోటలు కూడా చూడలేదు నేను. ప్రజెంట్ అయితే మన తోట అయితే ఇలా ఉంది, చూస్తారు కదా ఎంత హైట్ పెరిగినాయో ఒక్కొక్కటి. మన టమాటా తోట అయిపోయినాక మొత్తం తీసేసి దున్నుకొని మళ్ళీ పెట్టాలంటే మన మల్చింగ్ పేపర్ వేయాలన్నా కానీ ఖర్చు ఎక్కువ వస్తుంది కదా. అదే ఉద్దేశంలో అయితే నేనైతే ప్రజెంట్ అయితే ఇలా చే ఇలా అయితే చేస్తున్నాను. ఇలా కాకర చెట్లు ప్లస్ బీర చెట్లు రెండు అనేది పెట్టాను. ఇదొక రెండు ప్యాకెట్లు, అదొక రెండు ప్యాకెట్లు పెట్టాను. కాకర రెండు ప్యాకెట్లు, బీర రెండు ప్యాకెట్లు. చూడ్డానికైతే మనది తోట అయితే ఇలా ఉంది. టమాటా తోటలో అయితే ఈసారి నేనైతే ఫుల్ లాస్ అయినా. టమాటా తోట లాస్ అయిన రైతులు ఎవరైనా కానీ ఇలా పెట్టుకుంటే మన తోటలో అయితే గడ్డి లేకుండా అయితే చూసుకున్నాను ఫస్ట్ నుంచి. కలుపు అనేది ఉందనుకో మనం ఈ చెట్లు కూడా పెట్టుకోరాదు. అదే ఉద్దేశంలో అయితే నేను కలుపు అయితే ఫస్ట్ నుంచి అయితే కలుపు లేకుండా అయితే చూసుకున్నా. అదే ఇప్పుడు ప్రజెంట్ అయితే చెట్లు అయితే ఇట్లున్నాయి. ఈ బీర తోటలో పెట్టడం అయితే ఇది నేను రెండోసారి. ఎవరైనా పెట్టిన వాళ్ళు ఉంటే మనకు ఒక కామెంట్ వేయండి. ఎందుకంటే ప్రజెంట్ అయితే బీర తోట అయితే ఇప్పుడు రేటు బీరకాయలకు అనేది రేటు హండ్రెడ్ రూపీస్ ఉంది కేజీ. మనకు ఫిఫ్టీ రూపీస్ ఉన్న కేజీ ఏరిపోతుంది బీర చెట్లకు. ఎందుకంటే బీరకాయలు అనేది ఎక్కువ కాస్తాయి కాబట్టి. మనకు టమాటాలు లాస్ అయినాం కాబట్టి బీర చెట్లలో ప్రాఫిట్ తీసుకోవాలనే ఉద్దేశంలో నేనైతే ఇవి పెట్టడం జరిగింది. మనకు ఈసారి టమాటాలకైతే జూన్ జూలైలో రేటు పెరుగుతుందని చెప్పాను కదా. ఈ జూన్ అండ్ జూలైలో అయితే రేట్ అనేది కంపల్సరీ రీచ్ అయింది. సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పోతుంది టమాటాలకి. టమాటా చెట్లు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ప్రజెంట్ అయితే మంచిగా కాపాడుకోండి వర్షాలకి. మన బీర చెట్లకైతే రేట్ అనేది కంపల్సరీ వస్తుందని నేను అనుకుంటున్నాను. మనకి బీర తోటకు వచ్చేసి విఎన్ఆర్ అనేది బాగా ఫేమస్ అయింది. నేను ఈసారి ఎఫ్ వన్ హైబ్రిడ్ అయితే తీసుకొచ్చి పెట్టాను నావి. ఇది క్రాప్ అనేది పోయినసారి బాగా వచ్చిందని ఈసారి అయితే అదే పెట్టాను క్రాపు.
ఇక మన బీర తోట అయితే ఫార్టీ నుంచి ఫిఫ్టీ డేస్ లోపు ఒక ఫస్ట్ క్రాప్ అనేది మనకు వస్తుంది. మనకు ఆ టైంలో రేట్ అనేది ఉంటే మనకు టమాటో లాస్ అయింది కాబట్టి బీర చెట్లలో కూడా ప్రాఫిట్ తీసుకోవచ్చు. టమాటా తోటలు అయితే ఈసారి ప్రతి ఒక్క రైతు లక్ష లక్షలలో లాస్ అయిపోయింది. మన బీర తోటలు అయితే ఈసారి మనం మక్కలేసే టైంలో ఎవరు కూడా టమాటాలు కానీ బీరకాయలు కానీ కూరగాయలు అనేటివి ఉండవు కాబట్టి మార్కెట్లో ఈ కూరగాయలకు రేట్ ఎక్కువ ఉంటుంది. మనకు అదే ఉద్దేశం వల్ల ఫస్ట్ ఇంకొక టెన్ డేస్ ముందు పెడితే నాకు రేట్ అనేది వస్తుండే. ఇప్పుడు ప్రజెంట్ రేట్ ఎలా ఉంటుందో చూద్దాం. బీర తోట అయితే ఇవాళ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది మనం పెట్టుకొని. మా ఏరియాలో అయితే బీర చెట్లు అయితే తక్కువ మంది పెట్టారు. టమాటా తోటలు కూడా స్టేకింగ్ పద్ధతులు అనేది ఇక్కడ సైడ్ ఉంటాయి. వాళ్ళు నేల మీదనే పెడతారు బీర చెట్లు అయినా కానీ కాకర చెట్లు అయినా కానీ ఇలాంటి కూరగాయ చెట్లు ఏమైనా కానీ. ప్రజెంట్ అయితే రేట్ ఎలా ఉంటుందో చూద్దాం. మనకనే రేట్ వస్తేనే రైతులకు ప్రతి ఒక్కళ్ళకు లాభాలు ఉంటాయి. రేట్ లేదనుకో పెట్టిన దానికి కూడా ప్రతి ఒక్కరు లాస్ అయిపోతారు. మనకి ఫామ్ సార్ అనేది వచ్చింది కదా, దీనికైతే మనం స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. స్ప్రే చేసుకుంటేనే మనకు గ్రోతింగ్ అనేది బాగా వస్తుంది ఈ బీర చెట్లకి. మనకి బీర చెట్లు అయిపోతే వేరే మొత్తం టోటల్గా తీసేసి మనం పూల తోట కానీ ఏదైనా పెట్టు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. మళ్ళీ ఎందుకంటే సమ్మర్లో మళ్ళీ బీర చెట్లు పెట్టుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుంది. అలాగే మన తోట నచ్చితే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.